నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్. మన తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో అక్కడ ఉన్నటువంటి సమస్యలు మనకు అందరికి తెలిసిందే. అక్కడ ఉన్నటువంటి టీచర్ల సమస్య కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి టాయిలెట్ల సమస్యలు కావచ్చు, పుస్తకాలు, కాపీలు, డ్రెస్సులు, ఇదే విధంగా వంట, అన్ని సమస్యలు ఉండని ఉంటాయి. ఇక అలాంటి సమస్యలు గ్రామంలో ఉన్నటువంటి యువకులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆ సమస్యలను పట్టించుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఈ సమస్యలు ఉండయని మన రామారావు పటేల్ గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మన తానూరు మండలంలోని బోసి గ్రామంలో ఉత్తమ్ భాలేరావు గారని, ఉత్తమ్ భాలేరావు గారు దాదాపు ఆయన సొంత డబ్బులతో అక్కడ దాదాపు ఐదు వందల మంది విద్యార్థులకు సరిపోయే విధంగా వంటకు సరిపోయే ఒక అక్కడ ఒక బోగనను కొనియడం జరిగింది, ఒక గిన్నెను అక్కడ కొనియడం జరిగింది మిత్రులారా. ఇది దాదాపు అక్కడ మధ్యాహ్నం పూట విద్యార్థులకు, టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి అక్కడనే వంట చేసి తినడానికి ఈ అక్కడ ఈ గంజును కొనియడం జరిగింది. ఉత్తమ్ భాలేరావు గారు ఎక్స్ జడ్పీటీసీ తానూరు, అన్నబోస్ అంటే మన నిర్మల్ జిల్లా అధ్యక్షులు. అయితే మనకు ఆల్రెడీ ఈ ఈ న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. అయితే మిత్రులారా, ఈ న్యూస్ మనకు పేపర్లో కూడా రావడం జరిగింది. ఉదయం న్యూస్ పేపర్ ఇది. యాక్చువల్లీ ముదోల్ ఫిబ్రవరి రెండు ఉదయం ప్రతినిధి తానూరు మండలంలోని బోసే గ్రామ ప్రభుత్వ పాఠశాలకు గ్రామానికి చెందిన మాజీ జడ్పీటీసీ వీడీసీ కమిటీ అధ్యక్షుడు ఉత్తమ్ బాలరావు గారు పాఠశాల కమిటీ సభ్యులకు వంట పాత్ర విరాళంగా అందజేశారు. మధ్యాహ్న భోజనం తయారు చేయడానికి ఎటువంటి ఆటంకం లేకుండా ఉండేందుకు విద్యార్థుల సంఖ్యను అనుగుణంగా వంట పాత్ర అందజేసినట్టు పేర్కొన్నారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ సర్పంచ్, అదే ఇప్పుడు ఫ్రెష్ సర్పంచ్, మనకు తాజా మాజీ సర్పంచ్ శివరాత్రి ఆనంద్ గారు, మోహన్ గౌడ్ గారు, సొసైటీ వైస్ చైర్మన్ పసుల నాగనాథ్ గారు, ఎస్ఎంసి చైర్మన్ మన బాయి నాగేష్ గారు, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులు రాజశేఖర్ గారు, ఉపాధ్యాయులు వందన గంగాధర్ గారు, గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చూసిన మిత్రులారా, అంటే ఇక్కడ ఒకరికొకరు ఆదర్శంగా తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో అక్కడ ఉన్నటువంటి గవర్నమెంటే చేయాలి, ప్రభుత్వమే చేయాలని కాకుండా అక్కడ ఎవరైనా కానీ ఇలాంటి సమస్యలు మనము దృష్టిలో తీసుకొని మనం పట్టించుకొని ఈ విధంగా మనం ప్రతి ఒక్కళ్ళం, అంటే ఏదో ప్రభుత్వమే పట్టించుకోవాలి, గవర్నమెంట్ వాళ్ళే పట్టించుకోవాలి అని కాకుండా మన ఊళ్ళో ఉన్నటువంటి బడిలో మనం కూడా చదువుకున్నాం కాబట్టి తమకు తోచిన విధంగా ఈ విధంగా సాయం చేస్తే ఖచ్చితంగా గ్రామంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళు బాగుపడడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రామారావు పటేల్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో మీరు చూడండి ఒక్కసారి. రామారావు పటేల్ గారు కూడా మొన్న కుబీర్కి వెళ్ళినప్పుడు
అటువంటి మన పాత స్టూడెంట్స్ నేను రిక్వెస్ట్ చేశాము, మరి మన ఊరు మన బడి మన పిల్లగాళ్ళు, అవునా కదా? ఊరు విషయం మనదే కదా. మరి మనం ఒక వెయ్యి రెండు వేలు ఇట్లా కలెక్షన్ చేసుకుని చేస్తే రెండు నెలల్లో ఇద్దరు టీచర్లకు ఒక పదివేల రూపాయలు ఇస్తే ఇరవై వేలల్లో ఇద్దరు టీచర్లు వస్తారు. అయితే ఇరవై నాలుగు వేలు రూపాయలు జమ అయినాయి. మీరు అడగండి, అడిగితే ఖచ్చితంగా మీ విలేజ్ ఇస్తారు. మీ విలేజ్ లో కూడా తగ్గలేము. ఇంటికి ఒక ఉద్యోగం ఉంది మీ విలేజ్ లో. ఆ విలేజ్ ఉద్యోగాల పై ఏమన్నా మన పిల్లగానే కదా, గరీబ్ పిల్లగాళ్ళు మన పిల్లగానే కదా, వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా ఇస్తారు. మనం మన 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 పనే చేసుకున్నాం. ఈ పరిస్థితి అట్లా, ఈ ప్రభుత్వం అట్లా ఉంది, మనం ఏం చేయలేదు. లేకుంటే పిల్లగాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది.
అది మిత్రులారా, రామారావు పటేల్ గారు చెప్పినట్టు మన స్కూళ్ళలో మనం చదువుకున్న మన బడి, మన ఊరు, మన గ్రామం కాబట్టి అక్కడ మనమే మన బడిని సరిదిద్దితే అది ఇంకా డెవలప్ అయి ఇక అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మంచిగా ఎదగడానికి ఇది తోడ్పడుతుంది. కాబట్టి మీరు ఒకవేళ ఎంఏ బీఈడి చదువుకుంటే ఒక గంట టైం ఇవ్వండి మీ స్కూల్కు. ఒకవేళ మీరు పొలిటికల్ లీడర్ అయితే లేదా బిజినెస్ మ్యాన్ అయితే మీకు తోచినంత ఆ బడికి సాయం చేసి అక్కడ ఉన్నటువంటి కొన్ని సమస్యలకు పరిష్కరించే విధంగా చేయాలని కోరుతున్నాం. నమస్తే, BNS TV.